అందరికీ నమస్తే. నా పేరు వెలగా జగన్నాథ్. నేను భారతీయ జనతా పార్టీ నర్సీపట్నం నియోజకవర్గానికి కో కన్వీనర్ బాధ్యతలో ఉన్నాను. మొన్న శివనారాయణ రాజు గారు మీద జరిగిన దాడి, నర్సీపట్నంలో జరిగినటువంటి దాడిని భారతీయ జనతా పార్టీ నుంచి గట్టిగా ఖండిస్తున్నాము. ప్రజాస్వామ్య జీవితంలో, ప్రజాస్వామ్యంలో ఎట్టి పరిస్థితుల్లో భౌతిక దాడులకి ఏమాత్రం స్థానం లేదు. ఖచ్చితంగా ఈ దాడి భారతీయ జనతా పార్టీ ఎంపీ అయినటువంటి మన సీఎం రమేష్ గారి మీద నెట్టవేయబడుతుంది. కానీ ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయన చేయించింది కానీ ఆయన ప్రమేయం కానీ లేదనేసి నేను పూర్తిగా ఈ దాడిని ఖండిస్తూ తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే అంతర్గత సమావేశాల్లో కూడా రాజకీయ ప్రత్యర్థుల గురించి ఎప్పుడైనా మేము ఒక మాట మాట్లాడుంటే, ఎవరైనా మా తరపున మాట్లాడుంటే ఆయన ఇమ్మీడియట్గా నివారిస్తారు. అయ్యే అదేం కాదు, మామూలుగా మాట్లాడిన అంతేగానే ఆ ప్రత్యర్థి అయినంత మాత్రం అలా మాట్లాడడం అవసరం లేదని మమ్మల్నే వారిస్తారు. అటువంటి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి ఆయన ఇంటి మీదకి రౌడీలు పంపించి కొట్టించారనేది పూర్తి పుకారు తప్పించి మరి ఇంకేం కాదు. ఖచ్చితంగా మేము కూడా సీఎం రమేష్ గారికి తెలియజేస్తాం. ఖచ్చితంగా ఆ పార్టీ ఆఫీస్ నుంచి ఒక ఖండన వచ్చేలాగా మాత్రం చేస్తాం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నుంచి తరపున పోలీసులను కూడా కోరేది ఏంటంటే, దయచేసి వెను వెంటనే ఈ ఘటనలో పాల్గొన్న వ్యక్తుల్ని ఫైండ్ అవుట్ చేసి వాళ్ళకి తగిన శిక్ష పడే విధంగా చేయాల్సిందిగా పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కోరుతున్నాను. ఇటువంటి దాడులు ప్రజాస్వామ్యంలో ఎటువంటి పరిస్థితుల్లో జరగకూడదని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. భారత్ మాతా కీ జై.